నేను రాత్రి నానబెట్టానండి. ఇవి వడలు చేసుకుంటే వీటితో చాలా బాగుంటుందండి పచ్చి బఠానీతో.
మిక్సీ పట్టుకోవాలండి. ఇవి లైట్గా మొలకలు వచ్చినాయి. 2 లవంగాలండి, చిన్న చెక్క అండి. ఇదిగోండి కొంచెం గరం మసాలా పొడి అండి. ఇదిగోండి జీలకర్ర, పచ్చిమిర్చి, పచ్చి కొత్తిమీర, అల్లం, ఉల్లిపాయ అండి. ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు
ఇలా కలుపుకోవాలండి. ఉల్లిపాయలు అన్నీ వేసి ఇలా కలిపేసుకోవాలండి మనం. ఫ్రెండ్స్ ఇదిగోండి, బఠానీ వేసేటప్పుడే నేను సాల్ట్ వేసేస్తానండి. దీనికి ఇలా వేసేసుకోవాలండి. నూనె కాగింది. చాలా బాగుంటుందండి ఇది వడ అయితే సూపర్గా ఉంటుందండి. బఠానీతో వడ చాలా టేస్టీగా ఉంటుందండి. దీని రుచి వేరుగా ఉంటుందండి, అదిరిపోద్దండి టేస్ట్ అయితే. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్ మీరు కూడా. మనం శనగపప్పు వడ వీటికన్నా డిఫరెంట్గా ఉంటుందండి టేస్ట్, ఇది చాలా బాగుంటుందండి.
ఫ్రెండ్స్ నేను సోడా వేయడం మర్చిపోయానండి, ఇప్పుడు వేస్తున్నాను. కొంచెం వేస్తున్నానండి సోడా చిటికెడంత. ఫ్రెండ్స్ వాళ్ళు అయితే అయిపోయినాయండి, స్టవ్ ఆఫ్ చేసేస్తాను. అయితే పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు స్నాక్స్ కింద పెట్టొచ్చండి. ఇవి తొందర తొందరగా మనం చేసి అర్జెంటుగా అయ్యేది ఇదేనండి. బఠానీ ముందుగా నానబెట్టేసుకుంటే టేస్ట్ పరంగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అలాగే చాలా సులువండి, ఈజీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అయిపోయింది ఫ్రెండ్స్, మంచి ఈజీగా అయిపోద్ది ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఎంత క్రిస్పీగా ఉందో ఫ్రెండ్స్. చూడండి ఒకసారి టేస్ట్ చూస్తానండి. నిజంగా ఎంత క్రిస్పీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్ మీరు. చూడండి టేస్ట్ అయితే అదిరిపోయిందండి. అలాగే ఫ్రెండ్స్ మీరు ఈ వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. మా అలాంటి వాళ్ళు సపోర్ట్ చేయాలి ఫ్రెండ్స్ మీరు. మరి ఇంకా ఎన్నో వీడియోలతో వస్తానండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి.